ఇప్పటి వరకు సేకరించిన మానవ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య 12 ఇంటిపేర్లు. వెలనాటి వైదికులు 1 ఇంటిపేరు. ఇప్పటి వరకు సేకరించిన మానవ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య ఇంటిపేర్లు: అద్దంకి, కొలకలూరి, కొల్లూరి, చక్రాంతపు, చక్రాంతము, జల్ది, జలధి, నాగవరపు, నారాయణ, బంగారపు, బైసాని, సనగపల్లి. ఇప్పటి వరకు సేకరించిన మానవ గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు ఇంటిపేర్లు: జానమద్ది. ఇప్పటి వరకు సేకరించిన మానవ గోత్ర ప్రవర వివరాలు. ఇప్పటి వరకు సేకరించిన మానవ గోత్ర ప్రవర వివరాలు. గోత్రం మానవ, ద్వయార్షేయ ప్రవర, అంగీరస, మానవ. సూత్రం ఆపస్థంభ. ఇప్పటి వరకు సేకరించిన మానవ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేత నామాలు: మానాచ్చ, మానాచ్చకుల, మానాభ, మనాభకుల, మానాభకుల, మానాభుకుల, మన్యకుల, మాన్యకుల, మన్యుకుల, మాన్యుకుల, మన్యుస, మన్యుసకుల, మాన్యుసకుల, మానసకుల. గోత్రం మానవ, ద్వయార్షేయ ప్రవర, అంగీరస, మానవ. సూత్రం ఆపస్థంభ.